భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ. ఈరోజు ఈ కార్యక్రమానికి ఓబీసీ జిల్లా కార్య పెద్దలు వారే, బీజేపీ అంటే వాళ్ళే కాబట్టి వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య విషయం ఉద్దేశం ఏంటంటే పదమూడు తారీఖు మన ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్లో అత్యధికంగా అందరూ బీజేపీ పైన ఓటేయాలి. బీజేపీ పైన ఎందుకు ఓటేయాలంటే కాంగ్రెస్ మనకు రేషన్ కార్డు ఇచ్చిందా? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా మనల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి దయచేసి మనము, మన కుటుంబ సభ్యులు, మన పిల్లలు, భావి తరాలు అందరూ క్షేమంగా ఉండాలంటే క్షేమంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ ఒకటే మనకు రక్ష. అందరం బియ్యం తెచ్చుకుంటున్నాం. ఎందుకు ఇస్తున్నాడు మోడీ గారు? బీదలు, బడుగు, బలహీన వర్గాలు వాడి నుంచి ఇచ్చారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం. ఈరోజు కొత్తగంజి ప్రాంతంలో యాదయ్య గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద మొత్తంలో చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ ఉపాధ్యక్షురాలు మన పాలమూరు పార్లమెంట్ అభ్యర్థి డికే అరుణ గారికి, వేదిక పైన ఉన్నటువంటి రాష్ట్ర జిల్లా నాయకులకు, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతం, ఈ యొక్క ఏరియా అందరినీ కూడా సమీకరించి భారతీయ జనతా పార్టీకి మద్దతుగా వచ్చినందుకు దానికి ఆర్గనైజ్ చేసినటువంటి యాదయ్య గారు ఈ మధ్యలోనే ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులైన సందర్భంగా వారికి పెద్ద ఎత్తున ఈ సమీకరించింది మన యొక్క ప్రాంతం నుంచి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం కూడా సపోర్ట్లతో వారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వారి యొక్క జిల్లా నాయకులు కాబట్టి జిల్లా నలుమూలలు కూడా తిరిగి ఓబీసీ వాళ్ళందరూ కూడా సమీకరించి భారతీయ జనతా పార్టీకి పెద్ద మొత్తంలో ఓట్లు వేయించి పెద్ద మెజార్టీతో అరుణమ్మ గారి గెలుపుకు అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మళ్ళొకసారి వారు గెలిచిన తర్వాత సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత మన యొక్క ప్రాంతానికి మళ్ళీ రావాల్సిందిగా మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ధన్యవాదాలన్నా.
ఓబీసీ మోర్చా అధ్యక్షులు యాదయ్య గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి ఓబీసీ మోర్చా అధ్యక్షులు యాదయ్య గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య ఈ కార్యక్రమం నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొంటున్న జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షురాలు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు పద్మమ్మ గారికి, అదేవిధంగా మహిళా మోర్చా అధ్యక్షురాలు సాహితి గారికి, కృష్ణవర్ధన్ రెడ్డి గారికి, కిషోర్ గారికి, సత్యం గారికి, అదేవిధంగా బుద్ధ రాజేంద్ర గారి రాజేంద్ర రెడ్డి గారికి, పాండురంగారెడ్డి గారికి, అంజన గారికి, రామాంజనేయులు గారికి, మరి బీసీ మోర్చా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి కరణ్ గారికి, మరి వేదిక ఉన్నటువంటి అందరికీ పేరు పేరున వేదిక ఉన్నటువంటి సోదరులకి, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, మరి ఇప్పుడే పెద్ద ఎత్తున మోదీ గారి కుటుంబంలోకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ అంటే ఇది ఒక భారత యొక్క దేశం కోసం, ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం, ప్రజలందరి యొక్క మేలు కోసం పనిచేసేటువంటి పార్టీ. మరి ఈ దేశంలో ప్రతి ఒక్కరూ నా కుటుంబం అని భావించినటువంటి నరేంద్ర మోదీ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ అక్కలు అన్నదమ్ములు ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికలు మనకు వచ్చే నెల పదమూడవ తేదీ నాడు మనకు ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లని పెద్ద ఓట్లు అంటాం. మొన్న వేసిన ఓట్లేమో ఇక్కడ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉండాలని వేసిన ఓట్లు మొన్న అయిన ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్తే ఆరు గ్యారంటీలు ముఖ్య ముఖ్యంగా మన అక్క చెల్లెళ్ళు, రైతులు, ఎందుకంటే వాళ్ళకే పెద్ద ఎత్తున యువకులకి చెప్పిండు అన్ని ఆరు గ్యారంటీలు అనేటటువంటి విషయంలో. అక్క చెల్లెళ్ళకి ఏం చెప్పిండు? మహాలక్ష్మి అనే పేరుతో ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్కరికి నెల నెలకు ప్రతి కుటుంబ సభ్యురాలకి ఇస్తామన్నారు. ఇక్కడ ఇంతమంది ఉన్నారు అక్కలు చెల్లెళ్ళు. మరి ఎవరెవరికైనా ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? ఒక్కరికైనా వచ్చినాయా? రానోళ్ళు చేతులు లేపండి. రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు అయిందా?
పింఛన్ తీసుకునేటోళ్ళు చేయలేపండి. పింఛన్లు తీసుకునేటోళ్ళు ఇప్పుడు రెండు వేలు తీసుకునేటోళ్ళు మరి నాలుగు వేలు అయినాయా? బంగారం వచ్చిందా ఎవరికైనా? పెళ్ళిళ్ళు చేసినారా ఇల్లు ఎవరు అన్నా చేసిన వాళ్ళకి వచ్చినాయన్నా? మరి ఈ మాటలన్నీ చెప్తే కదా మీరు మొన్న ఓట్లు వేసిండ్రు. రైతులకు ఏం చెప్పిండ్రు? రెండు లక్షల రూపాయల రుణమాఫీ అన్నారు. ఈడ కూడా రైతులు ఉన్నారు ఎవరన్నా? ఎంత పట్నం కాబట్టి రైతులకు భూములు ఉన్నోళ్ళు ఎవరు లేకుండా వచ్చింది. ఉన్నారా భూములు ఉన్నోళ్ళు? వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ? రైతు బంధు వచ్చిందా పదహైదు వేలు? కౌలు రైతులు ఉన్నారా? కౌలు రైతులకు వచ్చినాయా పదహైదు వేలు? పంట నష్ట పరిహారం అయితే పన్నెండు వేలు వచ్చినాయి ఎవరికైనా? ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అందరికీ కూడా నమ్మకం కలిగించి కేసీఆర్ మీద కోపం ఉంది ప్రజలకు బాగా, కాబట్టి ఇట్లాంటి అన్ని అబద్ధాలు చెప్పి మాయమాటలు చెప్పి ఎట్లనన్నా గెలవాలి, ముందర గెలిచినాక చూసుకుందాం, ముందు కుర్చీ కావాలని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాయమాటలు చెప్పి మోసం చేసి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయిందా మీకు అందరికీ? జీరో బిల్లులు వచ్చినాయంట కదా. నేను కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్లో చెప్తున్నారు, అరుణమ్మ చెప్తుంది వచ్చిలేదని. అమ్మ మీకు అందరికి వచ్చినాయా లేదా అని అడుగుతున్నాడు ఆయన. ఆయన ముందర మందిని చూపిస్తలేరు, ఆయన మాట్లాడే మాట ఒకటే చూపిస్తున్నారు. ముందర మంది ఉన్నది లేని కూడా చూపిస్తలేరు. ఐదు వందల రూపాయలకే సిలిండర్ వచ్చిందా? వాళ్ళు ఏం చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు? నేను కూడా ఒకప్పుడు కాంగ్రెస్లో ఉన్నదానే. రెండు వేల పద్నాలుగులో సిలిండర్ ధర ఎంత ఉందో మనకు అందరూ తెలియదా? మర్చిపోయినామా? రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ దిగిపోయేటినాడు సిలిండర్ ధర ఎంత ఉందో మనం మర్చిపోయినామా? ఆ రోజు సిలిండర్ ధర గుర్తుందా ఎవరికైనా? ఆ రోజు కూడా తొమ్మిది వందల రూపాయలు సిలిండర్ ధర ఉంది. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చినాడు, అప్పుడు ధరలు పెంచిండ్రు. పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, అన్ని పెరిగినాయి. ఇప్పుడు ఏమన్నారు? మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే, మేమేమన్నాం? భారతీయ జనతా పార్టీ ఎక్కడెక్కడైతే అధికారంలో ఉందో అక్కడక్కడ పెట్రోలు డీజిల్ ధరలు తక్కువ చేసినాము, అంటే ట్యాక్స్ తీసేసినాము, ఇక్కడ కూడా తీసేయాలని చెప్పి కొట్లాడినాం. మేము తీయమన్నారు. ఎవరు ఇక్కడ ఉన్నారు బీఆర్ఎస్ అప్పుడు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? తీయాలా తీయాలన్నారు. మరి ఇప్పుడు వచ్చినాక తగ్గించిందా? పెట్రోల్ ధర డీజిల్ తగ్గించిందా? పక్కన కర్ణాటకలో ఎంత ఉంది, మనతో ఎంత ఉందో ఒకసారి తెలుసుకునండి. లీటర్కి పదహారు రూపాయలు ఎక్కువ ఉంది మనతో. మరి అవతలనేమో తక్కువ ఎందుకు ఉంది, అవతల ఎక్కువ ఎందుకు ఉంది? మరి మనం అడగాలా లేదా? మరి మోదీ ప్రభుత్వం ఈరోజు పేద ప్రజల కోసం అనేక పథకాలు తీసుకొచ్చని ఉద్యోగులని, నిరు నిరుద్యోగులని, విద్యార్థులని, విశ్వకర్మలంటే పద్దెనిమిది రకాల కుల.
వృత్తుల వారిని, రైతులను, మహిళలను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఎస్టీ ప్రతి ఒక్కరిని కూడా, పేదవారికి అందరికీ కూడా, మైనారిటీ ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీ చూస్తుంది. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తుండ్రు? కులాలను చీలుస్తున్నారు. మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్న కేసీఆర్ కులాలను కులాలను విడదీసిండు. కాంగ్రెస్ పార్టీ కూడా ఏం చేస్తుంది? బీజేపీ అంటే ఇది హిందువుల పార్టీ అంటుంది. హిందువుల పార్టీ ముస్లింలకు వ్యతిరేకమని ముస్లింల వ్యతిరేకతను భారతీయ జనతా పార్టీ పట్ల వాళ్ళు పూర్తిగా విధ్వం అంటే ద్వేషాన్ని ఈరోజు ముస్లింలలో తీసుకొస్తున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ పథకం ఇచ్చినా కుల మత భేదాలు లేకుండా అందరికీ అందిస్తుందా, లేకుండా కులం ప్రకారము మతం ప్రకారము పక్కకిస్తుందా? ఈరోజు బియ్యం అందరికి వస్తున్నాయా, కేవలం హిందువులకు వస్తున్నాయా? బియ్యం అందరికి వస్తున్నాయా, కేవలం హిందువులకే వస్తున్నాయా? బియ్యం అందరికి వస్తున్నాయి. ఈరోజు గ్యాస్ కనెక్షన్, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు పేదవాళ్ళకి అందరికి ఇచ్చిండ్రు, పేదవాళ్ళకి అందరికీ ఇచ్చిండ్రు. కానీ కులం చూసో మతం చూసో ఇచ్చిండ్రా? ఇలా దేశంలో పథకాలు నరేంద్ర మోదీ గారు కులం చూసి బొట్టు పెట్టిండా, మతం చూసి బొట్టు పెట్టిండా? ఈరోజు ఈ దేశంలో ఉన్న ప్రతి పేదలు బాగుపడాలని నరేంద్ర మోదీ గారు పనిచేస్తున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇతర ప్రతిపక్షాలు ఏవైతే మోదీ గారి యొక్క పెద్ద ఎత్తున ఆయనకు ఉన్నటువంటి ఒక దీక్షను చూసి ఓర్వలేక ప్రపంచమంతా మోదీని మెచ్చుకుంటుంది, భారతదేశం అంతా మోదీ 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 అంటున్నారు. ఎట్లనైనా వీళ్ళని ప్రజల లోపల విడగొట్టాలి, ప్రజల్ని విడగొట్టాలి, కులాల ప్రకారం విడగొట్టాలి, హిందూ ధర్మాన్ని నాశనం చేయాలి అనేటటువంటి ఒక లక్ష్యంతోన ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మిత్రపక్షాలు పనిచేస్తున్నాయి. ఈరోజు దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ వారి మిత్రపక్షాలు చేస్తున్నాయి. ఈరోజు ఈ దేశం యొక్క భద్రత కోసం, దేశంలో ఉన్న ప్రజలందరి యొక్క రక్షణ కోసం నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. ఇవాళ ఇవాళ అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, ఇక్కడ పదిహేడు సీట్లు గెలిపిస్తే అప్పుడు మీకు ఆరు గ్యారంటీలు వస్తాయి, లేకుంటే రావు అంటున్నాడు. మొన్న వేసింది ఆరు గ్యారంటీలకు వేసిండ్రా, ఇంకా ఏమిటికన్నా వేసిండ్రా? మొన్న వేసిన ఓటు కాంగ్రెస్కే కదా, ఆరు గ్యారంటీలకే కదా. అట్లా ఎన్నిసార్లు వేయాలి? ఇంకా ఇచ్చేయలేడు కదా, ఇవ్వకముందే మళ్ళీ వేస్తారా ఓటు? ఆయన ఇచ్చినాక మళ్ళీ ఐదేళ్ళకి అడగాలి. ఎప్పుడు అడగాలి ఆయన ఓటు? ఆయన ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఐదేళ్లకు ఓటు వస్తుంది చూడు, అమ్మా నేను ఆరు గ్యారంటీలు ఇచ్చినా నాకు ఓటు వేయండి అని అడగాలి.
ఈ ఓటు నరేంద్ర మోదీ గారి యొక్క ఓటు. ఈ ఓటు దేశం కోసం మనం వేసేటటువంటి ఓటు. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి పేద ప్రజలకు పనిచేసేటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఈరోజు ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి ఉంటేనే ఈ దేశం యొక్క భద్రత, మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, పిల్లల పిల్లల భవిష్యత్తు ఉండాలంటే నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. ఏ ముసలాయమ్మని అడిగినా, ఏ ముసలి ఓ తాతని అడిగినా, ఎవరు అడిగినా, ఎవరు అడిగినా, ఏ ఈసారి మేము కమలం పువ్వు కప్ప మోదీకి వేస్తాం ఓటు అంటున్నారు. ఇంతకుముందు ఏమంటుంది, మోదీ పట్టణాలనే ఉన్నాడు, పల్లెల్లో లేడు. వాళ్ళకి ఎవరు చెప్తారు? పల్లెల్లో చెప్పేటోళ్ళు లేరు, వాళ్ళు మీకు ఓటు వేయరు అంటుంది. అన్నీ మీరు ఇచ్చినా అలా చెప్పేటోళ్ళు లేరు మీకు ఊర్లలో. బియ్యం మేము ఇచ్చినామని ఎవరు చెప్తారు? చెప్పేటోళ్ళే లేరు మీకు. ఉజ్వల గ్యాస్ కనెక్షన్ నరేంద్ర మోదీ ఫ్రీగా ఇచ్చిన చెప్పేటోళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు మీ ఊర్లల్లో. అంతా ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నాడు, నేనే ఇచ్చినా నేనే ఇచ్చినా అని చెప్పిండు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మేమే ఇస్తున్నాం మేమే ఇస్తున్నాం అని చెప్తారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీ లేదు ఊర్లల్లో, కాబట్టి మీకు ఓట్లు ఎట్లా వస్తాయి అనే మాట అందరూ మాట్లాడుతున్నారు. కానీ ఈరోజు అందరి మనసుల్లా ఆ శ్రీరామచంద్రుడు, అయోధ్యలో ఉన్నటువంటి మన శ్రీరాముడు ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్తున్నారు. ఈ దేశంలో రామరాజ్యం రావాలి. ఈ దేశంలో కొత్త యుగం ప్రారంభమైంది. అయోధ్యలో తన సొంత ఇంటిలో శ్రీరాముని ప్రతిష్ఠ జరిగిన నాటి నుంచే ఒక కొత్త యుగం భారతదేశంలో ప్రారంభమైంది. ఈ దేశంలో రామరాజ్యం ప్రారంభం కాబోతున్నది. పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు ఈ యొక్క భారతదేశానికి ఒక దిక్సూచిగా మారి ప్రపంచ దేశాలన్నీ భారతదేశం వైపు చూసేలాగా చేసిన నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఆర్థిక వ్యవస్థలో పదకొండవ స్థానంలో ఉన్నది అరవై ఏళ్ల నుంచి ఏలిన కాంగ్రెస్ పార్టీ ప్రపంచ దేశాల్లో ఇంత పదకొండవ స్థానంలో భారతదేశాన్ని ఉంచితే, ఈ పదేళ్లలో భారతదేశాన్ని ఐదవ స్థానంలోకి తీసుకుపోయినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. వచ్చే ఐదేళ్లలో భారతదేశాన్ని మూడవ స్థానంలోకి తీసుకెళ్ళగలిగే నాయకుడు నరేంద్ర మోదీ గారు. మన యొక్క అభివృద్ధి ఏ విధంగా మన దేశం యొక్క అభివృద్ధి చెందుతూ పోతుందో ఆ విధంగా మనం ప్రపంచ దేశాల్లో ఒక్కొక్క మెట్టు భారతదేశం పైకి ఎక్కుకుంటూ పోతుంది. వచ్చే ఇరవై మూడు సంవత్సరాలు అంటే రెండు వేల నలభై ఏడు కల్లా మనకు స్వతంత్రం వచ్చి వంద ఏళ్ళు పూర్తవుతుంది.
వంద ఏళ్లు పూర్తయ్యేలోగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోకెల్లా అగ్రగామి దేశంగా, విశ్వ గురువుగా భారతదేశాన్ని మార్చే లక్ష్యంతోన నరేంద్ర మోదీ గారి వల్ల ఒక ప్రణాళికాబద్ధంగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. ఈరోజు ఉన్నటువంటి పార్టీలు కేవలం ఓట్ల కోసం పథకాలు ప్రకటించి పేదల యొక్క ఆకలిని గుర్తు గుర్తు అంటే వాళ్ళ ఆకలి, పేదోళ్ళు ఏదైనా ఫ్రీ వస్తే మాకు మిగులుతుంది, అది ఫ్రీ ఇస్తే మాకు లాభం అవుతుంది, ఇది ఫ్రీ ఇస్తే లాభం అవుతుందని పేదవాళ్ళ యొక్క పేదరికాన్ని అడ్డం చేసుకొని పేదవాళ్ళకి అందరికీ కూడా అందాల్సినటువంటి పథకాలు అందించకుండా కేవలం పథకాల పేర్లు చెప్పి ఓట్లు దండుకుంటున్నటువంటి పార్టీలకు గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఓటు నాడు ఇచ్చేటటువంటి డబ్బులకు, ఓటు నాడు చెప్పేటటువంటి మాయ మాటలకు మనం మోసపోతా ఉన్నాము. మన పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచన చేస్తలేం, మన యొక్క భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తలేం, మన దేశం యొక్క భవిష్యత్తు గురించి మనం ఆలోచన చేస్తలేం. ఈ రోజు రేపు మన పిల్లల పిల్లల పిల్లలు ఈ భారతదేశంతో విలసిల్లినటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా నివసించాలి. ఈ భారతదేశం యొక్క కీర్తి ప్రపంచ వ్యాప్తంగా పాకాలంటే నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలోనే అది సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నరేంద్ర మోదీ కూడా చెప్పొచ్చు, ఈరోజు ఓట్లు వచ్చినాయంటే అనేక అబద్ధాలు చెప్పొచ్చు, ఓట్లు వేయించుకునొచ్చు, మోసం చేయొచ్చు, కానీ ఏ ఒక్క మాట కూడా ఇచ్చి తప్పనటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఏది చేయగలమో, ఏది ఇవ్వగలమో వాటిని మాత్రమే ప్రజలకు తెలియజేసి వాటిని పూర్తిగా అమలు చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ఇవాళ రైతులకు కిసాన్ సమ్మాన్ కింద దేశ వ్యాప్తంగా ఉన్న రైతులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు, ఎరువులు సబ్సిడీ ఇస్తున్నారు, పేదవాళ్లకు కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఫ్రీగా బియ్యం ఇస్తున్నారు, ఒక్కొక్కరికి ఐదు కిలోలు. మళ్ళీ వచ్చే ఐదేళ్ళు కూడా ఫ్రీగా ఇస్తామన్నాడు. ఒక ఊరు కాదు ఇది, దేశమంతా ఉన్నటువంటి పేదవాళ్లకు ఎనభై కోట్ల మందికి ఈ ఉచిత బియ్యాన్ని నరేంద్ర మోదీ గారు అందిస్తున్నారు అంటే ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. పేదవాళ్ళ మీద ఆయనకు ఉన్నటువంటి ఒక ఏ విధమైనటువంటి ఒక పేదవాళ్ళ మీద వారికి వాళ్ళని అభివృద్ధిలోకి చేయాలి, ఆదుకునేటటువంటి లక్ష్యం ఉందో దాని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేదవాళ్ళకు కరోనా వచ్చినప్పుడు టీకాలు వచ్చినాయా? ప్రతి ఒక్కరికి కరోనా టీకాలు ఫ్రీగా ఇచ్చినారా? మీరు తీసుకోలేదా? అదే చెప్తున్నా, అదే చెప్తున్నా.
అదే చెప్పిన నేను కేసీఆర్ గురించి చెప్తలేను, మోదీ గారి గురించే చెప్తున్నా. ఆ రోజు కరోనా వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా వచ్చింది కరోనా. ప్రపంచమంతా అల్లకల్లోలం అయిపోయింది. ఆ రోగం మాయదారి రోగం, ఎవరిని ఎంతమందిని ప్రాణాలు తీసుకోబోతుందో అని భయపడిపోయినారు. అందరికంటే మన భారతదేశంలో జనాభా ఎక్కువ. భారతదేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాభాలో కోట్లాది మంది ప్రాణాలు పోతాయన్నారు. మరి అటువంటి సంక్షోభ సమయంలో కూడా మనందరికీ ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇచ్చి మనందరికీ కూడా ఒక భరోసాన్ని ఇచ్చి నిలబెట్టి తొందరగా వ్యాక్సిన్ వచ్చేలాగా సైంటిస్టులను ప్రోత్సహించి టీకాలు తీసుకొచ్చినటువంటి నాయకుడు, ఫ్రీగా టీకాలు అందించినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారు. ప్రతి ఒక్క పేదవాళ్ళకు ఫ్రీగా టీకాలు వేసిండు. ఒక డోసు, రెండు డోసులు, మూడు డోసులు తీసుకునే వాళ్ళకి మూడు డోసులు కూడా ఇచ్చిండు. ఈరోజు మనం అందరం గుర్తు పెట్టుకోవాలి. ఈరోజు పట్టణాల్లో అభివృద్ధి జరిగిన మహిళా సంఘాలకు లోన్లు ఇస్తున్నాడు అంటే నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి లోన్లే. మీకు తక్కువ వడ్డీకి ఇస్తున్న లోన్లు నరేంద్ర మోదీ గారు అందిస్తా ఉన్నారు ఈరోజు బ్యాంకుల ద్వారా. ముద్రా లోన్లు నరేంద్ర మోదీ గారు అందిస్తున్నారు. మహిళా సంఘాల లోన్లు నరేంద్ర మోదీ గారు అందిస్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటామంటే నరేంద్ర మోదీ గారు వాళ్ళకి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తున్నారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటామన్నా, చిన్న వ్యాపారాలు చేసుకుంటామన్నా ఇలా తక్కువ వడ్డీలకే బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పిస్తా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పించే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. మరి ఇవన్నీ మనకు అందుబాటులోకి రావాలి, మన దాకా చేరాలంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఇక్కడ వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఈరోజు ఈ దేశం కోసం, ఈ దేశం యొక్క రక్షణ కోసం, అభివృద్ధి కోసం ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోదీ గారు ఒక పేద కుటుంబంలో జన్మించి తండ్రి ఛాయపడి నడిపేటోడు, తల్లి మందిళ్ళ పాచి అంటే ఇంట్లో పోయి అంటుదోమ వచ్చేది. రైల్వే స్టేషన్లో ఛాయబండి వాళ్ళ నాయన నడుపుతుంటే అక్కడ వచ్చిన వాళ్ళకు ఛాయలు అందించేటోడు నరేంద్ర మోదీ గారు. తల్లి వేరే వాళ్ళ ఇళ్ళ అందరి ఇళ్ళలో పనిచేసి పిల్లలను తల్లి తండ్రి ఇద్దరు పెద్దలను పోషించి పెద్దగా చేసి చదువుకొని మరి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేసి ప్రజల యొక్క ఆదరణ పొంది అభిమానం పొంది గుజరాత్కి మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిండంటే, రెండు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రి అయిందంటే మనకు ఆయనకి ఎంత యొక్క చిత్తశుద్ధి కానీ, పేద ప్రజల కష్టాలు కానీ, పేద ప్రజల సమస్యలు కానీ తెలిసినటువంటి ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ఒక పక్క దేశం కోసం, ఒక పక్క దేశ భద్రతను, దేశ రక్షణను చూసుకుంటూ, ఒక పక్క భారతదేశాన్ని ప్రపంచ దేశంలో అభివృద్ధి చెందిన దేశంగా నిలబెట్టాలని ఒక పక్క పనిచేసుకుంటూ, ఒక పక్క గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి రైతాంగానికి అండగా ఉండాలంటూ, ఒక పక్క మహిళలను అభివృద్ధిలోకి తీసుకురావాలనుకుంటూ, ఒక పక్క పేద పిల్లలకు మంచి విద్యను అందియాలనుకుంటూ, ఒక పక్క చదువుకున్నటువంటి పిల్లలకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనుకుంటూ, ప్రతి ఒక్క చిన్న పేద వాళ్ళకు, మధ్యతరగతి వాళ్ళకు చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలన్నా, చిన్న పరిశ్రమలు పెట్టుకోవాలన్నా వారికి ప్రోత్సాహం అందించేటటువంటి లక్ష్యంతోన ఈరోజు నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారికి ఇవాళ మనం అందరం కూడా అండగా ఉండి తెలియజేస్తా ఉన్నాం. కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులతోనే తెలంగాణలో గ్రామ పంచాయతీ కానీ పట్టణాలు కానీ అభివృద్ధి జరుగుతుందంటే, ఇలా రోడ్లు అవుతున్నవి, రైళ్లు వస్తున్నవి, రైల్వే మార్గాలు వస్తున్నాయి. ఇవన్నీ ఇవన్నిటితో పాటు విద్య కానీ, వైద్యం కానీ, అంగన్వాడీ సెంటర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్నంలో మధ్యాహ్నం పూట స్కూల్లో భోజనం కానీ, ఈరోజు ఉపాధి హామీ కింద గ్రామాల్లో ఉపాధి హామీ పనులు కానీ, ఈరోజు ఏది చూసినా నరేంద్ర మోదీ గారు ఇచ్చిన నిధులతోనే ఈ యొక్క రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. గ్రామాల్లో శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ, ఏది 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 అనుకున్నా దానికి నరేంద్ర మోదీ గారి సహకారం లేనిదే పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ మరి మీరందరూ కూడా ఒకరికొకరు చెప్పుకొని, ప్రతి ఒక్కరు ఇంకొకరితో మాట్లాడుకొని, ప్రతి ఒక్కరు ఓటు వేసి వేయించి మరి భారీ మెజార్టీని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతా ఉన్నాను. అందరికీ రామాలయం రామ అయోధ్యలో అయోధ్యలో శ్రీరాముడు తన సొంత ఇంటిలోకి సొంత ఇంటిలోకి ఆయన ప్రవేశం జరిగిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి. మరి మన శ్రీరా ఆ శ్రీరామచంద్రుడు ప్రతి ఇంటికి అక్షింతలు పంపిండు, పంపినా ఇంటింటికి ఆ స్వామి అక్షింతలు పంపిండు. మరి ఆ అక్షింతలకు తిరిగి మనం ఆశీర్వాదాలు నరేంద్ర మోదీ గారికి పంపాలా లేదా? ఒకసారి కూడా మనం ఓట్లు వేయలే నరేంద్ర మోదీ గారికి, గెలిపియలే మనం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మనం గెలిపియలే, అధికారంలోకి రాలే తెలంగాణలో భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ ఇచ్చిన పథకాలన్నీ మీకు అందియాలంటే ఇక్కడ రెండు సార్లు అక్కడ వచ్చినా ఇక్కడ మాత్రం మనం కాంగ్రెస్ పార్టీని మొన్న గెలిపిస్తుంది, అంతకు ముందు బీఆర్ఎస్ని గెలిపిస్తుంది పదేళ్ళు. అంటే మనం ఇక్కడ అక్కడ ఉండింటే డబుల్ ఇంజన్ సర్కార్, నరేంద్ర మోదీ ఇచ్చిన ప్రతి పథకం పేదోళ్ళకి ఇచ్చే ప్రతి ఇల్లు పేదవాళ్ళకి అంది ఉండేది ఈ పాటికే. కానీ ఆ ఇల్లు మీ దాకా రాలేదంటే ఈడ ప్రభుత్వాలు డబుల్ బెడ్రూమ్ పేరుతో ప్రజలందరూ కూడా మోసం చేసిర్రు.
ఈరోజు నరేంద్ర మోదీ గారు ఇచ్చే ప్రతి ఇల్లు పేదవాళ్ళకి రావాలంటే రేపు వచ్చినటువంటి ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ సభ్యురాలుగా డీకే అరుణమ్మని మీరు గెలిపించాలని చెప్పి సందర్భం నేను కోరుతా ఉన్నా. పేదవాళ్ళకి ఇల్లు కానీ, ముద్రా లోన్లు కానీ, మహిళా సంఘాలకు లోన్లు కానీ, చిన్న చిన్న వ్యాపారాలు కానీ, చిన్న చిన్న పరిశ్రమలు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు కానీ, ఇలా అనేకమైనటువంటి అంశాలపైన స్వయం ఉపాధి కల్పించడం కోసం నరేంద్ర మోదీ గారు పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమాలన్నీ మీ దాకా మీకు అందించే రకంగా ఉండాలంటే ఇక్కడ పార్లమెంటులో డీకే అరుణమ్మని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఓట్లు అంటే పైసలు, పైసలు అంటే ఓట్లు, ఓట్లు అంటే మాటలు చెప్పినా ఎవరు నమ్మకుండా నరేంద్ర మోదీ గారు దేశంలో ఉండాలి, ఇక్కడ ఎవరు ఉండాలి? అక్కడ నరేంద్ర మోదీ గారు ఉండాలి, ఇక్కడ ఎవరు ఉండాలి? అవతల వాళ్ళు ఏం చెప్తారు? అవతల వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలు విని మళ్ళా మోసపోకుండా ఆరు గ్యారంటీలు అనేటివి అవి ఇచ్చినాక మళ్ళా ఓటేద్దరు వచ్చే ఐదేళ్లకు.
వర్ధిల్లాలి.
అవి ఇవ్వకుంటే ఇప్పించే బాధ్యత మాది. ఆరు గ్యారంటీలు ఇచ్చేదాకా ఇచ్చిపెట్టాం. ఆరు గ్యారంటీలు ఇచ్చేదాకా, ఇచ్చిన మాట నిలబెట్టుకునేదాకా భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఇచ్చిపెట్టరు. మీ ఎంట ఉండి పోరాటం చేపించిస్తుంది, పోరాటం చేసి ఇప్పిస్తుంది మీకు అందరికీ. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పోరాటం చేస్తారు ఇవ్వకుంటే. కాబట్టి అక్కలారా, అమ్మలారా, మీరందరూ ఆశీర్వదించండి నరేంద్ర మోదీ గారిని దేశం కోసం. మరి మహబూబ్నగర్ పార్లమెంటులో మీ అందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉండి ఇక్కడ మీ అందరికీ అభివృద్ధి చేస్తూ, మీకు అందరికీ సేవ చేస్తూ, పేదవాళ్లకు అన్ని విధాలుగా ఆధార వారికి అన్ని విధాలుగా అభివృద్ధిని ఇండ్లు కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మీకు అందుబాటులో ఉండేటటువంటి విధంగా ఇక్కడ పనిచేయడానికి అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ, మరి మీ అందరూ పెద్ద ఎత్తున వచ్చినటువంటి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నూట నలభై కోట్ల ప్రజలు నా కుటుంబం అనేటటువంటి నరేంద్ర మోదీ గారి వెంబడి మనం అందరము ఈసారి నిలబడి వారిని గెలిపించాలని, కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలని ప్రతి ఒక్కరూ మీ ఓటును, మీ పిల్లలు బయట ఎక్కడ చదువుకుంటున్నా, ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నా, బయట ఏడున్నా ఓటు రోజుకు అందరినీ కూడా గ్రామ మన మన ఊరికి పిలిపించుకొని ప్రతి ఒక్కరు కుటుంబం కుటుంబం మొత్తం కూడా ఓట్లు కమలం పువ్వు గుర్తుకు వేయాలని చెప్పి మన అందరూ కూడా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రెండు స్లోగన్స్ ఇస్తాం. మీరు అందరూ మరొకసారి మరొకసారి ఈసారి చార్ సో పార్, ఈసారి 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 మన సంకల్పం, మన సంకల్పం, మన సంకల్పం, భారత్ మాతా की, భారత్ మాతా की.
చార్ సౌ పార్, చార్ సౌ పార్, చార్ సౌ పార్. వికసిత్ భారత్, వికసిత్ భారత్, వికసిత్ భారత్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హింద్.
జై శ్రీరామ్, శ్రీరామ్. భారత్. ఒకసారి చప్పట్లతోటి మేడానికి మనం అత్యధికంగా ఓట్లు వేపిస్తామని. భారత్ మాతాకి. కమలం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కమలము గుర్తుకే. ఈ కార్యక్రమానికి మన యొక్క భారతీయ జనతా పార్టీ వార్డు ముఖ్యులు వారి డికే అరుణమ్మ గారి
అమ్మ పైకి ఎత్తండి అమ్మ, పైకి ఒక పైకి పట్టుకోండి.
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, డికే అరుణమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ,
అమ్మ
భారత్ మాతా కీ. అందరూ చప్పట్లతో ఒకసారి గట్టిగా భారత్ మాతా కీ. ఇంకా.
డీకే అరుణమ్మ.